కొంతమంది బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉన్నారు.
కొంతమంది బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉన్నారు.
జాగ్రత్త,
జాగ్రత్త, జాగ్రత్త.
ఈ లోకంలో ఉన్నంత వరకే నీకు ఛాన్స్.
ఈ లోకంలో ఉన్నంత వరకే నీకు ఛాన్స్.
ఏ క్షణాన లోకాన్ని వదలాలో మనకు తెలియదు, ఎప్పుడు కన్ను మూస్తామో తెలియదు.
ఏ క్షణాన లోకాన్ని వదలాలో మనకు తెలియదు, ఎప్పుడు కన్ను మూస్తామో తెలియదు.
వచ్చేటప్పుడు మనమేం డేట్ తీసుకొని రాలా, ఇన్ని సంవత్సరాల ఇంతకాలం నేను ఉంటానని.
వచ్చేటప్పుడు మనమేం డేట్ తీసుకొని రాలా, ఇన్ని సంవత్సరాల ఇంతకాలం నేను ఉంటానని.
మనం వేసుకున్న వస్త్రానికైనా ఒక ఆరు నెలల గ్యారంటీ ఇస్తాడేమో బట్టల షాపు వాడు.
మనం వేసుకున్న వస్త్రానికైనా ఒక ఆరు నెలల గ్యారెంటీ ఇస్తాడేమో బట్టల షాపు వాడు.
ఆ వస్త్రాలు ధరించిన శరీరానికి మాత్రం ముచ్చటగా మూడు రోజులు కూడా గ్యారంటీ లేదు.
ఆ వస్త్రాలు ధరించిన శరీరానికి మాత్రం మూడు రోజులు కూడా గ్యారెంటీ లేదు.
కాబట్టి యేసయ్య తన ప్రాణం పెట్టి తన రక్తం కార్చి నీకు ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడి ఉంది.
కాబట్టి యేసయ్య తన ప్రాణం పెట్టి తన రక్తం కార్చి నీకు ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడి ఉంది.
ఈ మంచి అవకాశాన్ని నువ్వు కోల్పోయావంటే రాబోతున్న నరకాగ్ని తప్పించుకోలేవు.
మంచి అవకాశాన్ని నువ్వు కోల్పోయావంటే రాబోతున్న నరకాగ్ని తప్పించుకోలేవు.
దేవుని మాటలు టేక్ it ఈజీగా తీసుకోకుండా సీరియస్గా తీసుకొని, ఇంతవరకు పాపంలో బతికావు, తప్పుడు జీవిత విధానంలో బతికావు, తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే.
దేవుని మాటలు టేక్ it ఈజీగా తీసుకోకుండా సీరియస్గా తీసుకొని, ఇంతవరకు పాపంలో బతికావు, తప్పుడు జీవిత విధానంలో బతికావు, తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే.
కాబట్టి దేవుడు అవకాశం ఇచ్చాడు, నా రక్తంలో కడిగేస్తాను రమ్మని.
కాబట్టి దేవుడు అవకాశం ఇచ్చాడు, నా రక్తంలో కడిగేస్తాను రమ్మని.
ఇంత సువర్ణ అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని కోల్పోతే రాబోతున్న ఉగ్రత తప్పించుకోలేరు.
ఇంత సువర్ణ అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని కోల్పోతే రాబోతున్న ఉగ్రత తప్పించుకోలేరు.
రేపటి రోజున యేసు ప్రభు నిన్ను పాపం ఎందుకు చేశావు అని అడగడు.
రేపటి రోజున యేసు ప్రభు నిన్ను పాపం ఎందుకు చేశావు అని అడగడు.
నువ్వు చేశావు, అందరూ చేశారు, కానీ వాళ్ళు కడిగేసుకున్నారు కదా, నువ్వెందుకని పాపాన్ని కడిగేసుకోలేదు అని అడుగుతాడు.
నువ్వు చేసావు, అందరూ చేశారు, కానీ వాళ్ళు కడిగేసుకున్నారు కదా, నువ్వు ఎందుకని పాపాన్ని కడిగేసుకోలేదు అని అడుగుతాడు.
అప్పుడు నీకు సౌండ్ ఉండదు.
అప్పుడు నీకు సౌండ్ ఉండదు.
కాబట్టి ఇంకా ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే, ఈ టైం పోతే రేపు నీదో కాదో తెలియదు కనుక నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, తస్మాత్ జాగ్రత్త.
కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ఈ టైం పోతే రేపు నీదో కాదో తెలియదు కనుక నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, తస్మాత్ జాగ్రత్త.